గురించి తెలుసుకోబోతాం. కాదు, అప్రాకృతం, అందుచేత నశించదు అని చెప్పడం కల్పన మాత్రమే. ప్రత్యక్షానుమాన విరుద్ధం. పరస్పరం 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 పరస్పర విరుద్ధం, ప్రత్యక్షాది విరుద్ధం. ఒక శరీరం ఇచ్చి ఒక చోట కూర్చోబెట్టి సశర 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 రీతమైన అసత్యం కావాలి, అసత్యం కావాలి, అసత్యం కావాలి, అసత్యం కావాలి. ఉపనిషత్మాన్యాన్ని శరీర శరీర రహితుడు సర్వవ్యాప్తి అని శరీరధారి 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 అయిన ఈశ్వరుడు సగుణ బ్రహ్మ. శాంకరుల మతం తదతీయం నిర్గుణ బ్రహ్మ. ప్రపంచ బ్రహ్మ నుండి పుట్టిన జీవుడు మాత్రం ఎవరి నుండి పుట్టలేదు, నిత్యుడు అని శృతులు చెప్పుతున్నారు. అలాంటి జీవుని పరిమాణం ఎంత అని ప్రశ్న వచ్చినప్పుడు శరీరాది పరిమాణం వలె మధ్యమ పరిమాణం అని జీవుడు ఏ నాటికైనా నశిస్తాడు అని అంగీకరించాలి. అణుపరిమాణం అని అంటే జీవుడు చిత్స్వరూపుడైనా కూడా సర్వ శరీర వ్యాప్తి అయిన జ్ఞానం అది అనుభవ విరుద్ధం. అందుచేతనే జీవుని పరిమాణం మహత్పరిమాణం అని జీవుడు సర్వవ్యాప్తుడని. వాస్తవంలో సర్వవ్యాప్తమైన బ్రహ్మయే ఉపాధి భేదం చేత పరిచ్ఛిన్నమైన జీవుడిగా చెప్పబడుతున్నది. కానీ శంకర భగవత్పాదులు జ్ఞానం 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 కలగడానికి జ్ఞానరూపుడైన ధర్మిజ్ఞానమైన జీవునకు ధర్మంగా మరొక జ్ఞానం ఉంటుందని, అది ధర్మజ్ఞానమని కొందరు చెప్పేదానికి ప్రమాణం ఏదీ లేదు, అనుభవం కూడా లేదు. మధ్యమ పరిమాణమైతే అనిత్యత్వ దోషం కలుగుతుందనే అభిప్రాయంతో జీవులు అనంత సంఖ్యాలు, ప్రతి జీవుడు సర్వవ్యాప్తి అని అంగీకరించే నైయాయికులమతం కూడా అయుక్తమే అనేనకులు. సర్వవ్యాపకత్వం ఉండదు కదా. ముత్తు, మట్టి, బంగారం మొదలైనవి సావయవాలు. వాటిని ఘటకుండ లాధ్యాకారాలలోనికి మార్చవచ్చును. ఒక ఆకారంలో ఉన్న వస్తువు మరొక ఆకారానికి మారితే అది పరిణామం, వికారం. కొందరు బ్రహ్మ జగత్తుగా పరిణమించినది అని అంటారు. అది శృతి విరుద్ధం. పరిణామం చెందే సావయవ వస్తువు అవయవ విశ్లేషించితే ఏనాటికైనా నశిస్తుంది కదా. బ్రహ్మ కూటస్థమని, నిరవయవమని, నిర్వికారమని, అవ్యయం, మార్పులేనిది అని చెప్పే శృతికి ఈ పరిణామవాదం విరుద్ధం. పరిణామమైనా అది నిత్యమే అని శృతివాక్యాన్ని బట్టి అంగీకరిస్తాం.